ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము మొదటి అధ్యాయం. గత దినం వరకు ఎనిమిది వచనాలు మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం. ఎనిమిది వచనాలు. ఈరోజు తొమ్మిదవ వచనం చదువుదాం. నా ప్రియురాల, ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను. నా ప్రియురాల, ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను. ఈ మాటలు ప్రియుని మాటలు, అనగా సొలొమోను మాటలు. తన ప్రియురాలైనటువంటి షూలమ్మితితో పలికినటువంటి మాటలు. ఈ విధంగా సొలొమోను తన ప్రియురాల్ని ఈ గ్రంథంలో తొమ్మిది సార్లు ప్రేమతో పిలుస్తాడు. ఇది సొలొమోను ప్రేమ మాత్రమే కాదు, ఇది దేవుడు తన బిడ్డల పట్ల కలిగి ఉన్న ప్రేమ, క్రీస్తు ప్రభు యొక్క మారని ప్రేమ. ఈ వచనంలో సొలొమోను షూలమ్మితిని ఫరో యొక్క రథాశ్వములతో పోలుస్తున్నాడు. ఫరో రథాశ్వముల గుంపులో ఒక ఆడ గుర్రాన్ని కూడా ఉపయోగిస్తారట. చూచేవారికి అది మగ గుర్రముల మధ్యలో ఈ ఆడగుర్రం మిక్కిలి సౌందర్యంగా కనిపిస్తుంది. సొలొమోను యొక్క భావం ఏంటంటే, షూలమ్మితి ఫరో గుర్రముల గుంపులో ఉన్న మిక్కిలి సౌందర్యం కలిగిన ఆడగుర్రమంత సౌందర్యంగా ఉంది అని. లోకంలో గొప్పవారున్నారు, గొప్ప కులస్తులున్నారు, అనేకమైన ఆధిక్యతలు గలవారున్నారు. వీరందరి మధ్యలో క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం ప్రభు దృష్టికి సౌందర్యంగా కనిపిస్తుంది.
దేవుని యందు విశ్వాసముంచిన వారు నిరుపేదలైన, విద్య లేని పామరులైన, కులహీనులైన, ఎంత నీచులైన వారు అందరూ కూడా యేసుక్రీస్తు యొక్క రక్తాన్ని ఆశ్రయించిన వారు. కాబట్టి అలాంటి వారు ప్రభు దృష్టికి మిక్కిలి సౌందర్యవంతులు, ఎంతో విలువైన వారు. షోలమితిని ఆడగుర్రముతో పోల్చుటలో మరో భావం మనం మర్చిపోకూడదు. ఆడగుర్రము బలహీనమైనది. మగ గుర్రములతో దీన్ని రథము లాగుటకు కట్టినట్లయితే దీని బలహీనత వల్ల కొన్ని సందర్భాల్లో రథం కూలిపోవచ్చు. కాబట్టి ఫరో రథాలకు ఏనాటికైనా ప్రమాదం ఉంది అని ప్రభు హెచ్చరిస్తున్నాడు. యెషయా గ్రంథం ముప్పై ఒకటిలో చెప్పబడినట్టు, యెషయా గ్రంథం ముప్పై ఒకటి ఒకటి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తుకు ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకుని వారి రథములు విస్తారములని రౌతులు బలాఢ్యులని వారిని ఆశ్రయించు వారికి శ్రమ అంటున్నాడు. ఇక్కడ చెప్పబడినట్లుగా ఐగుప్తు గుర్రములు రథములను ఆశించవద్దని ప్రభు సెలవిస్తున్నాడు. అవి బలమైనవి అని ఇశ్రాయేలు గ్రహించి ఐగుప్తీయులతో స్నేహం చేయడం ఆరంభం చేశారు. ఇప్పుడు బలంగా అవి కనిపించినా ఏనాటికైనా కూలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ లోకంలో ఉన్న దేనిని నమ్మొద్దు అని ప్రభు హెచ్చరిస్తున్నారు. గంభీరంగా కనిపించే ఫదో ఫరో యొక్క గుర్రాలు బలహీనమైనవి. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూస్తే, ఇరవై ఎనిమిది, నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనక సముద్రంలోకి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేశాను, వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. ఈ బలమైన గుర్రాలు సముద్రంలో మునిగిపోయి నశించినట్లుగా మనం గమనిస్తాం. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే, మన బలహీనతలే మనల్ని మునిగిపోయేటట్లుగా చేస్తాయి. మన బలహీనతలు మనల్ని ముంచివేస్తాయి. అది మనం తెలుసుకోవాలి. షోలమితి సౌందర్యవంతురాలే కాక ఫరో రథాశ్వములతో ఉండే ఆడగుర్రము వంటి బలహీనత ఆమెలో ఉంది.
మనలో ప్రతి ఒక్కరం కూడా మనం జయించలేని ఏదో ఒక బలహీనత ఉంటా ఉంటాం. కాబట్టి ప్రతి బలహీనతను మనం జయించాలి. బలహీనత నుండి కనుక మనం జయం పొందకపోతే మన బలహీనతలు మనల్ని ఏనాటికైనా నాశనం చేస్తాయి. అందువలన సొలొమోను రథాశ్వములతో షూలమితిని పోలుస్తున్నాడు. హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయం మూడో వచనాన్ని చదివితే, అష్షూరీయుల చేత రక్షణ నందగోరము, మేమికను గుర్రములను ఎక్కము, మీరే మాకు దేవుడని మేమిక మీదట మా చేతి పనితో చెప్పము అంటారు. కాబట్టి మనం మన బలం పైన ఆధారపడకూడదు. మనలో ఉన్న బలహీనతలను మనం తెలుసుకోవాలి. వాటిని ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి. వాటిని జయించాలి. గర్వించిన ఫరో అతని గుర్రపు బలమును ఎర్ర సముద్రంలో ముంచివేశారు. ఫరో యొక్క గుర్రపు బలాన్ని మన ప్రభు ఎర్ర సముద్రంలో ముంచివేశారు. గర్వించిన ఫరో సైన్యం విమోచింపబడిన ఇశ్రాయేలీలను తరిమారు. ఫరో సైన్యము నాశనం చేయబడ్డారు. అసలు వాళ్లే దేవుని ప్రజలను నాశనం చేయాలని వచ్చారు, దోపిడీ చేయాలని వారిని తరిమారు. కానీ ప్రభు తన బిడ్డలను కాపాడాడు. అందుకే పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో, మీరు చూస్తున్న ఐగుప్తీయులను ఇక మీరు ఇక మీదట మీరు ఎన్నడూ చూడరని దేవుడు తన ప్రజలను ధైర్యపరిచారు. నిర్గమకాండం పదిహేను ఇరవై ఒకటిలో అతిశయించిన గుర్రపు బలాన్ని దేవుడు ఎర్ర సముద్రంలో ముంచివేశాడని మనం నేర్చుకుంటున్నాం. ఈ వచనం, ఈ తొమ్మిదో వచనం ఇశ్రాయేలీల చరిత్రను, అంటే ఇశ్రాయేలీల చరిత్రలో నిర్గమకాండాన్ని సూచిస్తూ ఉంది. సొలొమోను షూలమితిని ఫరో రథాశ్వములతో పోలుస్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా విశ్వాసులైనటువంటి తన బిడ్డలను ఫరో రథాశ్వములతో పోలుస్తున్నాడు. ఫరో రథాశ్వములతో ఇస్రా విశ్వాసులను పోల్చుటకు కారణం ఏంటంటే, ఫరో ఇశ్రాయేలీల ఐగుప్తు బానిసత్వాన్ని సూచిస్తూ ఉంది. ఫరో ఇశ్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తులో కఠిన బానిసత్వం చేశారు. నిర్గమకాండం మూడో అధ్యాయంలో ఐగుప్తులో దేవుని ప్రజలు బాధల్లో ఉన్నారని మనం చదువుతాం. ఇలాంటి ఘోరమైన బాధల్లో దేవుడు దేవుని ప్రజలు జీవిస్తూ ఐగుప్తులో ఘోర శ్రమ అనుభవించారు. శ్రమల్లో వారు దేవునికి మొర్రపెట్టగా దేవుడు వారిని విడిపించాడు.
ఐగుప్తు బాధలు, కష్టాలు, హింస, దుఃఖాలు వీటన్నిటికీ ఈ ఐగుప్తు సాదృశ్యం. దేవుని ప్రజలు ఫరోకు బానిసలై ఐగుప్తులో ఉన్నారు, క్రూరంగా హింసించబడ్డారు. ఇది ఐగుప్తు జీవితం. విశ్వాసి కూడా ఇలాంటి శ్రమలు ఎదుర్కోవడం సహజం. బాధ, కష్టం, హింస, దుఃఖం ఇలాంటివన్నీ కూడా విశ్వాస జీవితంలో, విశ్వాసి యొక్క జీవితంలో ఒక భాగం అన్నమాట. ఏదో ఒక రూపంలో ఇవి లేని వారు ఉండరు. అయితే వీటిలో జయ జీవితం కొరకు మనం మొరపెట్టాలి. అందుకే నిర్గమకాండం మూడు ఏడులో దేవుడు తన ప్రజల మొర విన్నాను అంటారు. మొరపెడితే ప్రభు ఇశ్రాయేలీయులను విడిపించి వారిని వెలుపలకు తీసుకొచ్చాడు. మన మొర వినే ప్రభు కూడా మనల్ని కూడా విడిపిస్తాడు. తగు రీతిగా మనం దేవునికి మొరపెడితే మనకు విడుదల కలగజేస్తాడు, విడుదల కలగజేస్తాడు. ఆనాడు ఇశ్రాయేలీలను విడిపించినట్టుగా మనల్ని విడిపిస్తాడు. కాబట్టి విసుగక నిత్యము ప్రార్థించడం ఆశీర్వాదం. ప్రార్థనా పరులకు మన జయం దొరుకుతుంది. ప్రార్థనా పరులకు జయం దొరుకుతుంది. ఈ గుర్రాన్ని గురించి దైవ గ్రంథంలో వివిధ లక్షణాలతో గుర్రం పోల్చబడింది. దినవృత్తాంతాల రెండవ గ్రంథం మొదటి అధ్యాయం పదహారవ వచనం. సొలొమోను కొండు గుర్రములు ఐగుప్తులో నుండి తేబడెను. రాజు వర్తకులు ఒక్కొక్క గుంపునకు నియామకమైన ధర ఇచ్చి గుంపులు గుంపులుగా కొని తెప్పించిరి. ఈ వచనంలో ఫరో గుర్రాలను గూర్చి చదువుతున్నాం. వీటిని సొలొమోను వెండి చేత ఫరో యొద్ద నుండి కొన్నాడు, యెరూషలేముకు తెప్పించాడు. సొలొమోను ఫరో వద్ద గుర్రాలను వెండితో విడిపించాడు. అలాగే ఈనాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు పాప బానిసత్వంలో ఉన్న గుర్రాల వంటి మానవులను తన పరిశుద్ధ రక్తముతో విడిపించాడు. యేసుక్రీస్తు ప్రభు రక్తము ద్వారా విడుదల పొందడం ఆశీర్వాదం. క్రీస్తు రక్తము ద్వారా విమోచన పొందకపోతే ఫరో రథాశ్వములకు జరిగినటువంటి తీర్పు అవిశ్వాసులకు జరుగుతుంది.
తన చిత్తానికి విరోధంగా ప్రవర్తించే ఐగుప్తు రథాశ్వ రథాశ్వాల తీర్పు నిర్గమకాండం పద్నాలుగు పదమూడులో, పదిహేను ఒకటిలో, పదిహేను నాలుగులో, పదిహేను ఇరవై ఒకటిలో రాయబడింది. అంటే వాళ్ళకి ఏ విధంగా పతనం కలిగిందో, ఏ విధంగా నాశనం అయిపోయారో, ఏ విధంగా సముద్రంలో మునిగిపోయారో రాయబడి ఉంది. కాబట్టి గత చరిత్రలో నుండి, వాక్యంలో నుండి మంచి పాఠాలు మనం నేర్చుకోవడం మంచిదన్నమాట. లేవీకాండం పదకొండో అధ్యాయం, లేవీకాండం పదకొండో అధ్యాయం మొదటి నుంచి చదివితే భూమి మీద ఉన్నటువంటి జీవులన్నిటిలో తినవలసిన జీవుల గురించి ప్రభు చెప్పాడు. జంతువులలో ఏది డెక్కలు చీలి నెమరు వేస్తుందో దాన్ని తినొచ్చు అన్నాడు. అది పవిత్రమైన జంతువులు అన్నాడు. అయితే గుర్రం అపవిత్రమైన జంతువు ఈ వచనం ప్రకారం. మానవులను ఆయన గుర్రములతో పోలుస్తున్నాడు. మరి ఎందుకు గుర్రములతో ఆయన పోలుస్తున్నాడంటే, గుర్రాలు కూడా, లేకపోతే గుర్రాల వలె మనం కూడా అపవిత్రులు అన్నమాట. పరిశుద్ధత మనలో లేదు. అందుకే నీతిమంతుడు లేడు, ఒక్కడను లేడు అని మనం చదువుతాం. మనం అందరం కూడా అపవిత్రులం, అందరం పాపులమే, అందరం అపవిత్రులమే, నరక పాత్రులమే. గుర్రము అపవిత్ర జంతువు, మానవులు కూడా అంతే. మరి ఎక్కడ ఎలా పాపులం మనం అని కొంతమందికి సందేహం కలగవచ్చు. ఆదాము ద్వారా మనందరికీ పాపం సంక్రమించింది. ఆ పాపమే మనల్ని ఏలుబడి చేస్తుంది. కాబట్టి మనకు ఎవరు ఏది బోధించకపోయినా మనంతట మనమే జీవిస్తూ ఉండగా మనం చివరికి పాపమే చేస్తాం, పాపమే చేస్తాం. అది మన నైజం. కాబట్టి ఆదాములో నుంచి ప్రతి మానవుడు వచ్చాడు కనుక ఆదాము ఎలాగైతే పాపియో, దేవుడు వద్దన్న పని చేసి పాపి అయ్యాడో, అతనిలో నుండి వచ్చినటువంటి మానవులందరూ కూడా పాపులే. ఆ విషయాన్ని గుర్తించాలి.
ఆ పాపం వలన శిక్ష ఉంది. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు, పాపాన్ని సహించలేడు. పాపానికి తప్పనిసరిగా శిక్ష విధిస్తాడు. పాపం చేసిన వారిని తప్పనిసరిగా శిక్షిస్తాడు. ఎందుకంటే ఆయన న్యాయవంతుడు. ఎందుకంటే ఆయన వద్దన్నాడు, వద్దన్న పని ఆదాము చేశాడు. మరి దేవునికి అధికారం ఎక్కడదే వద్దని చెప్పడానికంటే? సమస్త సృష్టిని మానవుడి కోసమే చేసి మానవుని కూడా ఆయన సృష్టించాడు. అతనిలో నుండే సమస్త మానవులు వచ్చారు. మరి సృష్టించిన వాడికి అధికారం ఉండదా? అలాగే మన మీద కూడా ఆయనకి అధికారం కలిగిన వాడు. కాబట్టి మానవుడు గుర్తించాలి, నేను పాపిని అని, నా అంతట నేను రక్షణ పొందలేని పాపినని, నా అంతట నేను ఆ ప్రభు ఉండేటువంటి పరలోకానికి చేరలేనని, నా అంతట నేను పాపానికి వచ్చేటువంటి శిక్ష అయిన నరకాన్ని తప్పించుకోలేనని, నా అంతట నేను పాపపు భ్రమ నుండి నేను విడుదల పొందలేనని, అంతటి నిస్సహాయుణ్ణని మనం గుర్తించి నా రక్షణ కోసం, నా పాప పరిహారం కోసం దేవుడే తన కుమారుని ద్వారా గొప్ప కార్యం చేశాడని, దేవుడు యేసుక్రీస్తులో జరిగించినటువంటి శరీరధారిగా రావడం, శ్రమలు అనుభవించడం, సిలువలో మరణించడం, తన విలువైన రక్తాన్ని చిందించడం, సమాధి చేయబడడం, తిరిగి లేవడం, పరలోకానికి ఆరోహణుడవడం, ఈ కార్యాల యందు ఎవరైతే ఇవన్నీ ప్రభు నా కోసమే చేశాడని ఎవరైతే విశ్వసిస్తారో, కృప ద్వారా మాత్రమే, క్రియల ద్వారా కాదు, కృప ద్వారా మాత్రమే రక్షణ కలుగుతుంది. కాబట్టి మానవులందరూ పాపులని గుర్తించి మనం మనంతట మనం రక్షించుకోలేని, తప్పించుకోలేని, పరలోకానికి చేరలేని అసమర్థులమని గుర్తించి కేవలం దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తులో చేసినటువంటి ఆ పుణ్యకార్యం ద్వారా మాత్రమే మనకు రక్షణ కలుగుతుందని విని ఆయన ద్వారా విశ్వాసాన్ని పొందుకుని తద్వారా ఒక వ్యక్తి రక్షణ పొందుతాడు. కాబట్టి అపవిత్రులైనటువంటి మనం, పాపులమైనటువంటి మనం, నరకపాత్రులైనటువంటి మనం రక్షించబడాలి. అది దేవుని కృపచేతనే సాధ్యం, మన క్రియల వల్ల జరిగేది కాదు. ఇంకా ఇరవై ఒక కీర్తన ఏడవ వచనం మనం చదివితే, ఇరవై ఒక కీర్తన ఏడవ వచనం. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదు. గుర్రము అతిశయాన్ని సూచిస్తుంది. ఈ అతిశయం అనేటువంటి చెడ్డ లక్షణం ప్రతి మానవుల్లో కనిపిస్తుంది. కొంతమందికి ధనాతిశయం, ధనముందని, కొంతమంది కులం గొప్పదని అతిశయం, కొంతమంది విద్య అధికంగా ఉందని అతిశయం, కొంతమందికి ప్రభుత్వ ఉద్యోగం ఉందని అతిశయం, కొంతమందికి ఆస్తి సంపదలు ఉన్నాయని అతిశయం, కొంతమందికి అందం ఉన్నది అనేటువంటి అతిశయం. ఇలాంటి అతిశయాలు ఎవరికి ఉంటాయి? కానీ దేవుని ప్రజలకు మాత్రం అతిశయాలు ఉండకూడదు. మనం దీనులమై ప్రభు సన్నిధిలో మన జీవితాన్ని గడపాలి. కొందరు అందాన్ని బట్టి అతిశయిస్తారు. అందం అందంగా లేకపోయినా కానీ అందంగా ఉన్నామని అతిశయించేవారు ఎందరో ఉన్నారు. కాబట్టి ప్రభు నామాన్ని బట్టి మనం ఏ విధమైన అతిశయం లేకుండా జీవిద్దాం. ముప్పై మూడవ కీర్తన పదిహేడవ వచనం. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు అంటున్నాడు. అది తన అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు అంటాడు. గుర్రానికి విశేష బలం ఉంది. గుర్రము ఆ గుర్రముల యొక్క బలాన్ని చూసుకుని అతిశయించే రాజులు ఉన్నారు. ప్రభు బిడలలో ఈ అతిశయం ఉండకూడదు. దేనిని గూర్చి అతిశయించుట నాకు తగదు అని పౌలు మనకు నేర్పిస్తున్నాడు. విశేష బలం ప్రభు మనకు ఇచ్చి ఉండవచ్చు, దాన్ని బట్టి మనం అతిశయిస్తూ ఉండొచ్చు. అయితే ప్రభు ఇచ్చినటువంటి ఆత్మబలం, శరీర బలం ఇలాంటివన్నీ కూడా ప్రభు మహిమ కొరకు వాడబడాలి. గర్వించామా నాశనం అవుతాం. చాలాసార్లు మన బలాన్ని, మన బలగాన్ని, మనకున్నటువంటి సామర్థ్యాన్ని చూసి, అందచందాలు లేదా ఆస్తి ఐశ్వర్యాలు చూసి గర్విస్తూ ఉంటాం. కనుక దేనిని బట్టి కూడా మనం గర్వించకూడదు. ప్రభువు మీద మనం ఆధారపడడం నేర్చుకోవాలి. యిర్మీయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనం. యిర్మీయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనం. నేను చెవియొగ్గి వారి మాటలు విని ఉన్నాను, పనికి మాలిన మాటలు వారు ఆడుకొనుచున్నారు.
నేనేమి చేసి తినని చెప్పి తమ చెడుతనమును గూర్చి పశ్చాత్తాపపడేవాడు ఒక్కడూ లేకపోయాను. యుద్ధమునకు చొరబడు గుర్రము వలె ప్రతివాడు తనకిష్టమైన మార్గమునకు తిరుగుచున్నాడు. ఇక్కడ రెండు లక్షణాలు వివరించబడ్డాయి, అవి మనకు పోల్చబడ్డాయి. ఒకటి చెడుగును గూర్చి పశ్చాత్తాప పడకపోవడం, రెండవది తనకిష్టమైన మార్గానికి తిరగడం. పశ్చాత్తాపం అనేది ఎంతో మంచి లక్షణం. దావీదు తప్పు చేశాడు, కానీ పశ్చాత్తాపడ్డాడు. కొందరు తప్పు చేస్తారు, పశ్చాత్తాప పడక దాన్ని గూర్చి అతిశయిస్తూ ఉంటారు. ఇతరులను దూషించి నేను చాలా బాగా దూషించానని సంతోషిస్తారు. ఇది సాతాను లక్షణం. పశ్చాత్తాపం మనకెంతో క్షేమం. పశ్చాత్తాపం అనేది ప్రభువును మహిమపరుస్తుంది. రెండవది తనకిష్టమైన మార్గంలో నడవడం. ఇది కూడా శ్రేయస్కరం కాదు. శరీరం నడిపించినట్లు, లోకం నడిపించినట్లు, బంధువులు నడిపించినట్లు, స్నేహితులు నడిపించినట్లు మనం నడవకూడదు. పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మనం జీవించాలి. యెహెజ్కేలు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై వచనం. గాడిద గుర్రముల వంటి సిగ్గుమాలిన మోహము మోహము గల తన విట్టకాండ్ర యందు అది మోహము నిలుపుచుండెను అని మనం చదువుతున్నాం. గాడిద గుర్రము వంటి సిగ్గుమాలిన మోహము గల అంటున్నాడు. గుర్రాలు గాడిదలు సిగ్గుమాలిన జీవితానికి సాదృశ్యం. అసలు యాక్చువల్గా చేసిన దుష్కార్యానికి సిగ్గుపడాలి, పశ్చాత్తాపడాలి. పదే పదే సిగ్గుమాలిన దుష్క్రియలు చేయకూడదు. అది భావ్యం కాదు. ప్రభువు ఎన్నటికీ మెచ్చడు అలాంటి వాళ్ళు. చెడుగును బట్టి, మనలో ఉన్న చెడుగును బట్టి అతిశయించకుండా మనం సిగ్గుపడి మన అతిక్రమాన్ని ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తం అయితే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.